Rayalaseema జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో ఒకటిగా పిలువబడే కడప జిల్లా చక్రాయపేట మండలంలోని శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వామివారి మూల విరాట్ను ప్రత్యేకంగా అలంకరించి వైభవంగా వేడుకలు నిర్వహించారు. స్వామివారికి ఉదయం విశేష అభిషేక పూజలతో పాటు యజ్ఞాలను నిర్వహించారు. ఈ పూజలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. తిరుమల నుంచి వచ్చిన ప్రత్యేక పండితుల చేత ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో పూజలు జరిగాయి. వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు వినియోగం చేశారు. వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు వినియోగం చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అసిస్టెంట్ కమిషనర్ వెంకట సుబ్బయ్యతో పాటు పాలక మండలి చైర్మన్ కృపాతేజ్ సిబ్బంది దగ్గరుండి చూసుకున్నారు. గండి అంజన్న దర్శనానికి భారీగా తరలి వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మన గండి క్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి వారికి ఈరోజు అనగా హనుమత్ జయంతి మహోత్సవ సందర్భముగా అంగరంగ వైభవోపేతముగా మొన్న అనగా పంతొమ్మిదవ తేదీ నుండి ఈరోజు ఇరవై రెండవ తారీఖు తేదీ వరకు కూడా త్రయాన్నిక దీక్షతో పాంచరాత్రాగమోక్త ప్రకారముగా మనకు ప్రతిరోజు కూడా నిత్యహోమము, చతుస్థానార్చన ఇత్యాది స్నపన తిరుమంజన కార్యక్రమాలు కూడా ఎంతో అంగరంగ వైభవోపేతముగా జరుగుతున్నవి. అలాగే పంతొమ్మిదవ తారీఖున సాయంకాలం అంకురార్పణ కార్యక్రమంతో ఆరంభమై రెండో రోజున శ్రీ విష్ణుయాగముగా పరిపూర్ణముగా అగ్నిప్రతిష్టలో విష్ణుయాగం చేసి రెండో రోజున సుదర్శన మహాయజ్ఞంగా సుదర్శన శతకంతో హోమం పూర్తి చేసి ఉన్నాము. అలాగే ఈరోజు అనగా ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి సందర్భముగా మనము మన్యుసూక్త హవన కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. తదుపరి మరికొద్ది సేపటిలో మనకు స్నపన తిరుమంజన కార్యక్రమం కూడా జరుగును. తదుపరి మహాపూర్ణాహుతి, తర్వాత మహాకుంభ ప్రోక్షణ కార్యక్రమంతో ఈ కార్యక్రమం పరిపూర్ణం అగును. కనుక భక్తులెల్లరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. చాలామంది ధన్యులయ్యి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళుతూ ఉన్నారు. వారందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వీరాంజనేయ స్వామినే నమః.